అధికారుల ఆధ్వర్యంలో ప్రజా సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గంటా నూకరాజు హాజరయ్యారు. సదస్సులో ఆయన ప్రజలతో మాట్లాడుతూ, జీఎస్టీ అనేది భారతదేశంలో వివిధ పన్నులను ఒకే పన్నులో విలీనం చేసేలా వచ్చిన పరోక్ష పన్నుల వ్యవస్థ అని వివరించారు. జీఎస్టీ నమోదిత వ్యాపారులు కొనుగోలు చేసే సాధారణ వస్తువులు, సేవలపై జీఎస్టీ విలువ మీద పన్ను మినహాయింపు పొందవచ్చని తెలిపారు. ఈ జీఎస్టీ విధానానికి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పరిపాలన దక్షతగా వ్యవహరిస్తారని ఆయన ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
మన మన గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు కలయికలో మోడీ గారితో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా నడుస్తుంది. ఒకటి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఉండాలన్న ఆలోచనతో మరి ప్రభుత్వం పైన భారం పడేటప్పుడు కూడా జీఎస్టీ అనేది అమలు చేసిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనతో ప్రతి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎక్కడికక్కడ ఈ జీఎస్టీ మీద అవగాహన సదస్సులు చేయటం, అలాగే డ్వాక్రా గ్రూపుల నుంచి కానీ ప్రజలకు అందరికీ తెలిసే విధంగా, ఎందుకంటే జీఎస్టీ అనేది ఒకప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అనేది ఫైవ్ పర్సెంట్ రావడం, కొన్ని అయితే జీరో పర్సెంట్ కూడా రావడం జరిగింది. ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే మనకి ఏదైతే జీఎస్టీ మీద ముద్రణ ఈ రోజు వరకు ఉంటాయో ఆ ముద్రణ ప్రకారంగా చాలామంది అమ్ముతుంటారు. దానిపైన మనకు తెలిసిన తర్వాత పలానా వస్తువుపై తగ్గింది, ఎందుకు మీరు మా దగ్గర ఎక్కువ వసూలు చేస్తున్నారని అడిగే బాధ్యత మనందరిపైన ఉంటుంది. లేని పక్షంలో మనం ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేసినట్టయితే దానిపైన చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వస్తువులు మనకి టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, మెడిసిన్స్ కానీ, మెడిసిన్స్ వీరిద్దరు ఆలోచన మేరకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్